తర్వాత దాదాపు 2 దశాబ్దాలకు పైగా రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించినటువంటి కామ్రేడు రవన్న ఇక్కడ ఈ రెండు రాష్ట్రాల్లో ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి, నిర్మాణాన్ని బలోపేతం చేయడానికి, అట్లాగే ప్రధానంగా ఏజెన్సీ ప్రాంత ఉద్యమానికి తన సలహాలు సూచనలు ఇస్తూ ఆ ఉద్యమానికి అండగా ఉన్నటువంటి కామ్రేడ్ రవన్న 2016 9వ తారీఖున ఆదివాసీ ప్రజలు మన పార్టీ నాయకత్వాన పోరు సాగు చేసుకుంటున్నటువంటి భూముల మీద ప్రభుత్వము విపరీతంగా దాడులు చేస్తున్నటువంటి సమయంలో ఆ భూములను మనం ఎట్లా రక్షించుకోవాలి, ఎటువంటి కార్యాచరణ తీసుకోవాలి అనేటువంటి విషయాలు చర్చించడానికి మార్చి 9వ తారీఖున ఈ ఖమ్మం పట్టణంలోనే రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించుకొని ఆ సమావేశంలో ఈ సమస్య గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే కామ్రేడ్ రవన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కుప్పకూలిపోవడం అనేటువంటి జరిగింది. కామ్రేడ్ రవన్న దాదాపు ఇక్కడే మరణించారు. ఆ విధంగా కామ్రేడ్ రవన్న సిద్ధాంత కృషి కానీ, ఆచరణ కానీ, నిర్మాణానికి సంబంధించి కానీ అన్ని విషయాల్లో కూడా మనకందరికీ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి మూర్తి. అంతేకాకుండా సైద్ధాంతికంగా కూడా ఈనాడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ఏ విధమైనటువంటి విధానాన్ని అవలంబించాలి అనేటువంటి విషయాల పట్ల ఆంతరంగిక పోరాటం కూడా చేసి మరి చేసినటువంటి ఒక సిద్ధాంత కృషిపరుడు కామ్రేడ్ రవన్న చనిపోయి 9 సంవత్సరాలు అవుతుంది. ఈ 9వ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ రవన్న వర్ధంతిని ఈ ఖమ్మం పట్టణంలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలని చెప్పి పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సభకు అధ్యక్షుడిగా మాస్లైన్ పార్టీ సెక్రటేరియట్ సభ్యులు కెచ్చల రంగయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రమక్కను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మన పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, కామ్రేడ్ రవన్న ట్రస్ట్ సభ్యులు గుర్రం అచ్చయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నారు. అట్లాగే ఈ సందర్భంగా కొన్ని అంశాల మీద వివరించడానికి మనం వక్తల్ని ఆహ్వానించాము. మనుస్మృతి, మార్కెట్ సంస్కృతి అనేటువంటి విషయాన్ని వివరించడానికి వక్తగా వచ్చినటువంటి రమేష్ పట్నాయక్ గారు, విద్యా పరిరక్షణ కమిటీ నాయకులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అట్లాగే సతీష్ చంద్ర గారు రాలేదని తెలిసింది. వీరు సీనియర్ సంపాదకులు, ప్రముఖ రచయిత కూడా మనకందరికీ తెలిసినటువంటి వ్యక్తే. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మన పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు కేజీ రామచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన పార్టీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు, ఖమ్మం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ బొరుకులపల్లి వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఈ సభలో ప్రసంగించడానికి మన ఇల్లందు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ గుమ్మడి నరసయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే రవన్న మెమోరియల్ ట్రస్ట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి పుసులూరి నరేంద్ర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు కామ్రేడ్ రవన్నకి మన పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు కామ్రేడ్ చిన్నచంద్రన్న వచ్చి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ రవన్నకు, జోహార్ కామ్రేడ్ రవన్నకు, జోహార్ కామ్రేడ్ రవన్నకు. సాధిస్తా అమరవీరుల ఆశయాలను, సాధిస్తా అమరవీరుల ఆశయాలను.
ఇక్కడే
జోహార్ కామ్రేడ్ రవన్నకు.
జోహార్ కామ్రేడ్ రవన్నకు. అమర్ హై కామ్రేడ్ రవన్న, అమర్ హే కామ్రేడ్ రవన్న!
కామ్రేడ్ ఇంకా ఎవరైనా నివాళులు అర్పించే వాళ్ళు
కొనసాగిస్తాం రవన్న ఆశయాలను,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం రవన్న ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జోహార్ కామ్రేడ్ రవన్నకు, జోహార్ కామ్రేడ్ రవన్నకు.
సాధిస్తా రవన్న ఆశయాలను. వర్ధిల్లాలి సిపిఐ (ఎంఎల్) మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐ (ఎంఎల్) మాస్ లైన్.
కామ్రేడ్స్ ఇంకెవరైనా నివాళులు అర్పించే వాళ్ళు ఉంటే కూడా.
అంటే మా డివిజన్లో కలవా? యాడికి నువ్వే.
ఆర్టీసీ వీరభద్రమన్న ఈ 50 సంవత్సరాల పాటు ఈ విప్లవోద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకుడు తను ప్రారంభం నుంచే రహస్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో తను చనిపోయిన విషయం మనందరికీ తెలుసు. అప్పటి అవసరాలు కూడా అట్లా ఉన్నాయి. తను కేవలం నాయకుడే కాకుండా తను ఎంతో ఉత్సాహంగా ఈ చిన్నతనం నుంచే కాలేజీని విడిచిపెట్టి కష్టమైనటువంటి ప్రాంతాలు, తను ఊహించినటువంటి ప్రాంతాలు, తను నమ్మిన సిద్ధాంతం కోసం ఎన్నో కష్టాలను భరించి తన విప్లవోద్యమ నిర్మాణానికి పూనుకున్నాడు. ఆయన ఎంత కఠోరమైనటువంటి ప్రాణాంతకమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాడో మనందరికీ తెలుసు. అలాంటి విప్లవ నాయకుడు అనుభవపూర్వకంగా ఈ దేశం మారుతున్నది, ఈ దేశంలో ప్రజలు మారుతున్నారు, భౌతిక పరిస్థితులు మారుతున్నాయి, అంటే ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితుల్లో మార్పులు వస్తున్నాయి కనుక దానికి అనుగుణ్యంగా భారత విప్లవ పందా కార్యక్రమం ఉండాలని చెప్పి తను ఆకాంక్షించాడు, కోరుకున్నాడు. దానికోసం దృఢంగా చనిపోయేంత వరకు నిలబడ్డ నాయకుడు, నిర్మాణానికి కట్టుబడ్డవాడు, ఆదర్శవంతుడు, నిర్మాణాత్మకమైనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు, చాలా గొప్ప వీరుడు అయిన అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. తన యొక్క ఈ అనుభవాలతోనే ఈ దేశంలో ప్రజా ఉద్యమాన్ని సమరశీలంగా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. మన పందా కూడా మార్చుకోవాలని దృఢంగా కోరినటువంటి వాడు. అందులో భాగంగానే ఈ 1989 ఆ ప్రాంతంలో 20 సంవత్సరాల సమీక్ష అనే దాన్ని రూపొందించడంలో తను కూడా కీలక పాత్ర వహించాడు. అది ఈనాడు మన పార్టీ సిపిఐ(ఎంఎల్) మాస్ లైన్ అనుసరిస్తున్నటువంటి ఈ సిద్ధాంత ఈ పందాకి అనుగుణ్యంగా ఆ రోజే మనకి అది ఆ పునాది వేసినటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ఇవాళ మారిన పరిస్థితుల్లో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కనుక తను ఆలోచించిన ఆలోచనలు, బోధించిన బోధనలు, తన యొక్క క్రమశిక్షణ పద్ధతి ఇవన్నీ కూడా మనకు ఆదర్శం. అలాంటి ఆదర్శ ఆ నీయుడు రవన్న మార్గంలో మనం ముందుకు పోవాలి. తన మృతి పట్ల మనం అందరం కూడా ఈ సభ ఒక 2 నిమిషాలు నిలబడి మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను. జోహార్లు రవన్నకు, సాధిస్తాం రవన్న ఆశయాలను, సాధిస్తాం రవన్న ఆశయాలను, పురోగమిస్తాం రవన్న చూపించిన పందాలు పురోగమిస్తాం. కూర్చోండి కామ్రేడ్.
ఎర్రజెండా అన్నేడని అడిగను, ఏ పక్షితో కపురంపెనో బోసన్నా జాడని. బోసన్నా ఏడని నిన్నడిగెనో, ఎర్రజెండా అన్నేడని అడిగెనో, ఏడని నిన్నడిగెనో, ఎర్రజెండా అన్నేడని. ఏ పక్షితో కపురంపెనో అడివమ్మ బోసన్న ఏడని, ఏ పక్షితో కపురంపెనో బోసన్న. దిక్కుల్ని అడిగాను, మొక్కలను అడిగాను, దిక్కులను దిక్కుల్లో పారేటి సెలయేరునడిగాను, దుక్కుల్లో మొక్కల్లనా మొక్కల్లనా కల్లులను అడిగాను, ఎక్కెక్కి ఏడ్చే ఎర్రజెండనడిగాను ఏడని నిన్నడిగెనో, ఎర్రజెండ అన్నేడని ఏ పక్షితో కపురంపెనో. పొంగి పారేటి గోదారి అలలతో పొంగి పారేటి, అరే పొంగి పారేటి గోదారి అలలతో ప్రతిఘటన పోరాట స్వరములకు పదమెంతో ప్రతిఘటన పోరాట. ఆకుల్ల అల్లుకొని పూసేటి పూలతో ఆకుల్ల అల్లుకొని పూసిన పూలతో ఆకుల్ల గుండె నిప్పారాల రగిలిన జ్వాలతో గుండె నిప్పారాల రగిలిన జ్వాలతో పోరు నడిపినోడు రాయల పోసన్న ఏనని నిన్నడిగనో ఎర్రజెండా ఏ పక్షితో
సన్న ఏడని
కొండ కోనాలల్లో అడవి తల్లి ఒడిలో,
కొండ కోణాలలో అడిగి తల్లి ఒడిలో,
అరే కొండ కోనాలల్లో అడవి తల్లి ఒడిలో
కొండ కోణాలలో అడిగి తల్లి ఒడిలో
బందుకెత్తు పెట్టి దోపిడిని తున్నాడు.
ముందుకెత్తు బట్టి దోపిడిస్తున్నాడు.
ఎమర్జెన్సీ రోజుల్లో నిర్బంధ దాడుల్లో,
ఎమర్జెన్సీ రోజుల్లో నిర్బంధ దాడుల్లో,
ఎమర్జెన్సీ రోజుల్లో నిర్బంధ దాడుల్లో
ఎమర్జెన్సీ రోజుల్లో నిర్బంధ దాడుల్లో
విప్లవ వీరులు ఒరిగిపోతుంటే విప్లవ వీరులు ఒరిగిపోతుంటే కలత చెందగ నీవు కథనాన నడిచావు ఏడని నిన్నడిగను.
ఎర్రజెండ అన్నేడని అడిగను, పురంపెలో పూసన్న ఏడని
పిండిపోలు గ్రామ పోరు బిడ్డాడమ్మ,
పిండి పోలు గ్రామ పోరు బిడ్డాడమ్మ,
అయ్యో పిండిపోలు గ్రామ పోరు బిడ్డాడమ్మ,
పిండి పోలు గ్రామ పోరు బిడ్డాడమ్మ,
భూమి పోరును నడిపి భూస్వాములను తరిమి
భూమి పోరు నడిపి
రివజనిస్టు గాళ్ళ గుట్టు రట్టు చేసి
నిస్తుగాళ్ళ గుట్టు రట్టు
రివజనిస్టు గాళ్ళ గుట్టు రట్టు చేసి దండుల్లో నీ ఉండి పోరుకే కాబడితే, దండుల్లో నీ ఉండి పోరుకే పోరాటమే నీకు వందనాలంది. ఏడని నిన్నడిగెనో ఏడని ఎక్కెక్కి కోయిల కన్నీరు పెట్టింది,
ఎక్కెక్కి కోయల కన్నీరు పెట్టింది,
ఎక్కెక్కి కోయిల కన్నీరు పెట్టింది,
ఎక్కెక్కి కోయల కన్నీరు పెట్టింది.
అడవులో జీవులు అన్నేడనడిగినై,
అడవిలో జీవులు
పొంగేటి సెలయేరు ఎక్కెక్కి ఏడ్చని,
ఏటి సెలయేరు ఎక్కెక్కి ఏడ్చని,
అడవికే పెద్దన్న పోసన్న ఏడని, అడవికే పెద్దన్న పోసన్న ఏడని, కారస్త కాకమ్మ మా కాడ వివరింపు ఏడని నిన్నడిగెనో ఎర్రజెండా. ఏడని నిన్నడిగెనో ఎర్రజెండా అన్నేడని అడిగెనో, ఏ పక్షితో కపురంపెనో అడివమ్మ పోసన్న ఏడని, ఏడని నిన్నడిగెనో పోసన్న ఏడని, పోసన్న ఏడని.